నువ్వేమన్నా పాటలు రాసినావు అంటే కైగడతారు కదా గట్లా.
అయితే ఇది నా చిన్నప్పుడు, అంటే నీ వయసులో ఉన్నప్పుడు నాకు మా ఆయన మీదనే ఇష్టం ఉండే.
ఓ
మరి ఆయన నాకు ఇష్టం ఉండి నాకేమైనా కోరికలు తెస్తాడా అని నేను నా సొంతంగా ఊహించుకొని నా చిన్నప్పటి పాట ఇది, ఇప్పటిది కాదు. దానింటి ముందు పొన్న సెట్టు అదెక్కి సుత్తే రామాపురము, ఆ రామాపురము జామ పండు, అది తింటే ఎంతో తీపి గుండు. నమ్మారాదు నమ్మారాదు ఈ ప్రేమలోకం నమ్మారాదు, ఆ రాజుగారు మోసాగిచ్చే ఈ మాయేదారి సిల్లర కొట్టు.
Village TV Theerokkha Muchata చూసిన వాళ్ళందరికీ శనార్థులు. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇక నేనైతే జబర్దస్త్ ఉన్నా. సానొద్దులకు కనిపించిన కదా, కానీ సానొద్దులకు కూడా ఒక మంచి జబర్దస్త్. ఇవాళ రేపు మొత్తం యూతోలు పాటలు పాడతారు కదా, గాలేంది వాళ్ళకి తోడు వాళ్ళకి ఎక్కువ నేను కూడా ఉన్నా అని ఒక అమ్మ జబర్దస్త్ పాటలు పాడే అమ్మని తీసుకొచ్చిన. గాళ్ళు ఎవరో మీరే చూడురు ఒకసారి. నమస్తే అవ్వ.
నమస్తే అమ్మా.
ఇగో అవ్వ పేరు BUCHHAVVA. ఇక ఫుల్ ఎనర్జీ వచ్చింది. ఇక నువ్వు చెప్పు, ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చెప్పు.
అరే చూసినవా BUCHHAVVA పాటలు ఎట్లున్నాయో?
ఏయ్
ఏ నెంబర్ 1 ఉన్నాయి. మొత్తం తెలంగాణ మొత్తం రాష్ట్రం అంతా ఊపాలై పాట. మీరు అందరు కలిసి అవ్వ పాటలు నాకైతే వస్తలేవు. నాకు అవ్వ చెప్పిన మాట నేను మళ్ళీ చెప్పుదామంటేనే వస్తలేదు. అవ్వకి ఎంత ఎలర్జీ ఉన్నదో చూడు.
చూసిర్రా?
మీరు అందరు చూసిన వాళ్ళందరూ ఇక ఈ అవ్వ పాటకు లైకులే లైకులే కొట్టాలి.
కాదు కాదు, పాటలు పాడడానికి ఇక్కడ పాట పాడడానికి వచ్చినావు. ఒక పాట లేదు, నా యాంకరింగ్ పాట కూడా నువ్వు వేసేటట్టున్నావు.
ఏమున్నదమ్మా మన
ఇక నెక్స్ట్ Village TV నుంచి అమ్మనే, మా బుచ్చమ్మనే యాంకర్ కత్తంది, అందరు రాసి పెట్టుకోరు, ఓకేనా? ఇక ఇప్పుడు దుర్గవ్వ కనకవ్వ ఉన్నారా, వాళ్ళకన్నా తోపు. ఇక అవన్నీ నేను చెప్పా, మీరే అయినుర్రి, మీరే మొత్తం ఆడుండే ఎగురుతారు మీరు, చూడుర్రి. గంతేనా?
ఏ జోరు జారుగా పాడతా బిడ్డ పాటలా.
జోరుదారే గంతేనా?
నాకు పాటలు అంటే బాగా ఇష్టం
మా Village TV వాళ్ళకి నీ పరిచయం చెప్పు.
అమ్మా. మీ అందరికీ Village TV వాళ్ళకందరికీ నా హృదయపూర్వకంగా నా నమస్కారం అమ్మ. నాకు వచ్చిన పాటలన్నీ మీకు వినిపిస్తా.
ఏ ఊరో చెప్పవా?
మాది నర్సంపేట. నేను పుట్టింది కల్లడ పర్వతగిరి. మా అత్తగారు కే సముద్రం. నేను ఇప్పుడు ఉండేది నిలయం నర్సంపేట. నర్సంపేట నుంచి ఇక్కడికి వచ్చిన నేను పాటలు పాడతాను.
అవునా?
నమ్మారాదు నమ్మారాదు ఈ ప్రేమలోకం నమ్మారాదు, ఆ రాజుగారు మోసాగిచ్చే ఈ మాయేదారి సిల్లర కొట్టు.
ఏ సూపర్ అన్నావు కదా మొత్తం. సరే, నీకు ఫస్ట్ నీకు బాగా ఇష్టమైన పాట పాడు.
నీళ్లు లేని బాయిలోన గుమ్మడెట్లా మొలసినాది, నీళ్లు లేని బాయిలోన గుమ్మడెట్లా మొలసినాది, మొదటికి వాన లేక మొహాన గురుసే, మొదటికి వాన లేక మోహాన గురుసే, వచ్చినాడే మా మంచి తురుక తెచ్చినాడే మిరియాల బంతి, వచ్చినాడే మా మంచి తురుక తెచ్చినాడే మిరియాల బంతి, అతనికి నేనే మెరకావతి రామ సిలుక, అతనికి నేనే మెరకావతి రామ సిలుక.
సరే కానీ మస్తు పాడుతాను పాటలు, దీనికి అర్థం ఒకసారి నాకు చెప్పు, నాకు అర్థం కాలేదు.
చెప్పనా అమ్మా? ఈ మొక్క గుమ్మడి పువ్వు లాగున్నది. ఆ పువ్వును నేను ఏ కోరికతోటి నా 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 వైపు చేసుకోవాలని ఆయన ఊహించుకుంటా ఆడ ఆమె చుట్టూ తిరుగుతాడు తిరుగుతాడు, ఈయన ఎందుకు వస్తాడో నాకని ఆయన మీద చివరికి కొన్ని రోజుల మనసు పడి ఆమె ఈ పాట పాడుకున్నది అన్నట్టు కోరికతోటి.
ఓహో, అంటే ప్రేమ పాట అన్నట్టు.
ప్రేమ పాటే, ప్రేమించుకున్న ఆనాడే ఉన్నదమ్మ ప్రేమ.
అవునా? కాదు, నేను ఒకటి అడుగుతా, తాత నువ్వు ప్రేమించుకున్నారా?
లేదు, చిన్నపిల్ల అప్పుడు నన్ను 5-6 ఏళ్ళు ఎత్తుకున్నాక తాత పెళ్లి చేసుకున్నాడు.
సరే కానీ తాత గురించి ఒక పాట పాడు నువ్వు.
తాత గురించా? బావో నేను చిన్నదాన్ని, బావో నేను చిన్నదాన్ని, ఆ దారిలో నేను ఒక్కదాన్ని, బావో నేను చిన్నదాన్ని, బావా బావంటవేమే నీకు భారీ మొగన్ని కాదా, బావా బావంటవేమే, ఆ తాతో నేను చిన్నదాన్ని, ఆ తాతో నేను చిన్నదాన్ని.
జై మస్తు పాడతాను. ఈ పాట ఎప్పుడన్నా తాత ముందు పాడినావా?
పాడినా ఆయన మంచిగున్నప్పుడు పాడతాను సిగ్గుపడతాడు, తాగినప్పుడు పాడితే డ్యాన్స్ చేస్తాడు.
డాన్స్ చేస్తాడా?
అవును,
ఎప్పుడన్నా నిన్ను కొడతాడా మరి?
అంటే కొట్టుతానని కోపంతో వస్తాడు, కానీ లోపల ప్రేమ ఉండి వెనుక గుంజుకుంటాడు.
అంతే, కొట్టలే ఇప్పటివరకు?
కొట్టలే,
అంతేనా? అయినా కొట్టడానికి వచ్చినా నువ్వు మొత్తం పాట పాడి తాత నైస్ చేస్తావా?
నేను నవ్వుతైనా చల్లబడతాడు. అవును, అస తాతకు టైంకు ఒక 50 ఇస్తే చాలు.
నవ్వుతే మరి తాతకి ఇస్తావా పైసలు? అంతే. ఏ టైంకి? నైటా?
నైటు 5 గంటలప్పుడు.
5 గంటలకి ఇస్తే వేసేస్తాడా? వేసేచ్చి ఏమంటాడు?
ఇక ఆయనకు నచ్చుతానో ప్రేమతోటి మాట్లాడతాడు, నచ్చకుంటే కోపం చేస్తాడు.
సరే, ప్రేమతో ఏం మాట్లాడతారు? రెండు ముచ్చట్లు చెప్పు నాకు.
ఏ అమ్మ బాగున్నావా బుచ్చమ్మ, ఏ అబ్బో నా లవ్వరు అంటాడు.
ఏ లవర్ అంటాడా? ఆహా, సరే కానీ ఇక మీ ఆయన గురించి కూడా పాట పాడను. మరి ఇప్పుడు దేవుడి గురించి ఒక పాట పాడు. ఎల్లమ్మ తల్లి గురించి పాడతావా?
పాడతా.
పాడేసుకో, ఒక గట్టి పాడేసుకో.
లో నేరడల్లో లో నేరడల్లా, అల్ల నేరాడి ఎల్ల నేరాడి అల్లో నేరడల్లా,
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, అల్ల నేరడి కింద సల్లని సెలివేంగల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో. ఇక నువ్వు విడిచి పెడితే తెల్లందాకా కూడా వాడేటట్టున్నావు.
బాగా పాట అంటే మనవరాల నాకు మందు అయిన కుబ్బొచ్చినట్టు వస్తుంది.
కాదు
మొదలే మొత్తం ఇక పాట మొదలు పెడితే వదిలిపెట్టాను.
అదే కాదు, మీ ఆయన నిన్ను పాటను పక్క పెడితే పాట అంటావా మీ ఆయన అంటావా?
అసలు పాటే నాకు ముఖ్యం, నాకు మా ఆయన కంటే ఎక్కువ ప్రాణం.
సినిమాలలో ఛాన్స్ వస్తే చేస్తావా ఖచ్చితంగా?
ఖచ్చితంగా డ్యాన్స్ చేసుకుంటా పాడతా.
ఈ దెబ్బతో నీకు సినిమాలో రాకపోతేనన్నాడు, ఖచ్చితంగా వస్తుంది
అంతేనా మనవరాల? మస్తు మస్తు వచ్చిందంటే ఇంకా సిందులు వేసుకుంటా పాడతా.
అంతే. మరి అక్కడ స్టూడియో ఎట్లుంటుంది తెలుసా? రికార్డింగ్ స్టూడియో తెలుసా?
నేను ఇప్పటి వరకు చూడలేదు కదా.
చూడలేదా?
ఫస్ట్ ఫస్ట్ ఏమన్నా భయం అనిపించింది.
మరి చదవచ్చా?
చదువు రాదు, అక్షరముక నా పేరు రాసుడు సుధరాదు, నాకు గుర్తింపే చదువు.
మరి ఎట్లా వాళ్ళు పాట రాసిస్తారు అప్పుడు?
వాళ్ళు పాట రాసిస్తే సెల్లులో ఫీడ్ చేసుకుంటే అది నేను ఎమ్మటే పాడతా.
అంటే రికార్డింగ్ చేసిస్తే ఇనుకుంటే పాడతావు.
ఎన్నుకుంటే ఎమ్మటే పాడేస్తా, 2 సార్లు ఇంటే మూడోసారి పాడతా.
నీకు ఫోన్ ఉన్నదా?
ఉన్నది
మరి ఈ పాటలన్నీ ఎట్లా నేర్చుకున్నావు నువ్వు? ఎట్లా గుర్తుపెట్టుకుంటాను?
నాకు ఇక వచ్చిందంటే మనవరాల నాకు ఇక టేప్ అయినట్టే. ఇప్పుడు మిషన్లో నాకు ఆలోచన టేపు.
అంతే
గునుకుటియ్యాల ముత్యాల రవికే, గునుకుటియ్యాల ముత్యాల రవికే, గుమ్మి సాటున వల్లేమో జనికే, గునుకుటియ్యాల ముత్యాల రవికే, గుడ్డివాడవు రనను గన్న తండ్రి, గుడ్డివాడవు రనను గన్న తండ్రి, గుర్తు తెలియక నన్నిచ్చినావా, గుడ్డివాడవు రనను గన్న తండ్రి, ఎడ్డివాడవు రనను గన్న తండ్రి, ఎడ్డివాడవు రనను గన్న తండ్రి, ఏమి తెలియక నన్నిచ్చినావా, ఎడ్డివాడవు రనను గన్న తండ్రి, జాలి కురులాది జాలారి బండా, జాలి కురులాది జాలారి బండా, జారి పడితేమో విధి ఏమో తంట, జాలి కురులాది జాలారి బండా, అత్తగారట మా అత్తగారు, అత్తగారట మా అత్తగారు, మమ్ము తోలుక పోనొచ్చినారే, అత్తగారట మా అత్తగారు, పుట్టలున్నావో నాగుమన్నా, దారి కడ్డమ్మ నువ్వురికి రావా, పుట్టలున్నావో నాగుమన్నా.
కాదు కానీ నిన్ను ఇడిసి పెడితే ఏడుకన పోయేటట్టున్నావు కదా.
అసలు నీ మాట నేనెందుకేటనమ్మ, పాట మీద మోజు పడుతున్నా మొగని మాట అయినా.
దేవుడా, నీతోటి గోసనే ఉన్నది. మీ ఆయన మాట కూడా వినవా?
ఎందుకంటే పాట ముఖ్యం, ఆయన తర్వాతనైనా మాట్లాడతాడు కదా.
అంతేనా? పాట ముఖ్యం అంటావు.
అవును.
సరే, ఈ పాట మస్తు అన్నావు. ఏంటి తుమ్ముడు నామపం అడ్డచ్చుడు ఏంటి ఇది ఒకసారి చెప్తావా?
అయితే ఆమె మొగని మీద ఇష్టమే కానీ అత్తతోటి మామతోటి ఆరన్లతోటి బాధలు పడలేక ఫోన్ అంటది ఆడికి, అత్తగారింటికి.
ఎక్కడికి?
ఇంటికి పోనంటది.
ఫోన్ అంటది. అత్త మామ గునిపిచ్చుడు ఏం తెలియనప్పుడు పెళ్ళిళ్ళు చేసేది కదా. ఇక్కడ గవగోడిగా ఆడుకునే మొగడంటే ఇష్టమే, కానీ అత్త మామకు భయపడి అత్తగారింటికి పోనంటది.
ఆహా, పోనంటది.
అట్లా
సరే, తెల్లందాకా పాటలు పాడుకుంటూనే ఉంటావా, ఏమన్నా పని చేస్తావా?
ఏ అన్ని పనులు నేనే చేస్తా.
చేపలు అమ్ముతావట?
నేను చేపల కాడ సుత నేను చెప్తానే అక్కడ అంతా నడుస్తుంది.
అంతే.
పెద్ద పెద్ద సార్లతో ఏం సారు కొంచెం మా చేపలు కొనరాదు సారు అంట. నా మాటను బట్టే వస్తారు.
ఇప్పుడు చేపలు అమ్మే దగ్గర పాడతావా పాటలు?
ఆహా పాడను అట్లా.
పాడవా?
పాటలు పాడేది కస్టమర్లకు తెలియదు. ఇప్పుడు నేను యూట్యూబ్లో శంకరయ్య పెట్టిన కంచి ఆ పాడిన కంచి అందరూ అవునా నీకు ఇంత పాటతో
తెలియదు. శంకర్ ఎవరు? బిఎంసి ఛానల్ శంకర్ అన్ననా?
మన బతుకమ్మ ఛానల్ శంకర్, పొద్దుపొడుపు శంకర్
ఛానల్ అన్నకు ఫోన్ చేసినావా నువ్వే?
అంటే మా అల్లుడు ఆ ఛానల్ దొరకబట్టి దానికి నా పాట ఒక్కటి పంపిండు. గుణుకుటియాల ముత్యాల రవి కానీ ఫస్ట్ పంపిన, పోయిన లాక్డౌన్లో ఎండాకాలంలో పంపిన. దాన్ని బట్టి చాలా రోజులకి ఆయనకు సమయం దొరకలే. మొన్న 2 నెలల కింద 3 నెలల కింద వచ్చాడు. వస్తే ఇంకా ఇవన్నీ పాడిన ఛానల్లో ఒక పాట పెట్టుకున్నాడు.
పెట్టుకున్నాడా? ఆ పాట నీకు తెలుసా?
తెలుసు చేసిండు. అయితే అసలు పాట గిట్లా నేను చెప్తాను.
పాడు.
ఎక్కడెక్కడి మేడాలెక్కి సూసటి నెవలి, ఎక్కడెక్కడి మేడాలెక్కి సూసటి నెవలి, ఇక్కడి మేడల్ల దిక్కెవరయ్య ఓనరులాల జనులాల, ఓన జిలకాలాల ఓనరులాల జనులాల, ఓన జిలకాలాల. ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారింట్ల, ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారింట్ల, అవలక్షే పనులన్నీ అత్తగారింట్ల, ఓనరులాల జనులాల ఓన జిలకాలాల, ఓనరులాల జనులాల ఓన జిలకాలాల. గురుగుళ్ళు బొమ్మళ్ళు అమ్మగారింట్ల, గురుగుళ్ళు బొమ్మళ్ళు అమ్మగారింట్ల, గురుతైన పనులన్నీ అత్తగారింట్ల, ఓనరులాల జనులాల ఓన జిలకాలాల, ఓనరులాల జనులాల ఓన జిలకాలాల. అత్తమామల కన్నా హారాటం కన్నా, అత్తమామల కన్నా హారాటం కన్నా, అడమిలో ఒక వృక్షమాయిందే మేలు, ఓనరులాల జనులాల వన జిలకాలాల, ఓనరులాల జనులాల వన జిలకాలాల. ఈ పాట నేను ఫస్ట్ నుంచి పాడిన పాట. బాగున్నది, పొడుగున్నది కానీ షార్ట్.
మంచిగా ఉన్నది పాట. సరే, రోజు ఇప్పుడు చేపలు అమ్ముతావు కదా, ఎన్ని పైసలు వస్తాయి మరి నీకు?
ఇంకా దొరికినాడు 500 దొరుకుతాయి, దొరికినాడు 1000 దొరుకుతాయి.
అంతేనే? ఎక్కువ ఉండవచ్చు. సంచి ఉన్నది కదా, సంచి ఏది చూపి.
అంటే లాక్డౌన్లో ఉన్నది మనం రాలే పోతే సంచి
ఏ 500 అంటే నేను నమ్మా.
అలా సెల్లే ఉన్నది.
సెల్ అంతేనా? సెల్ ఎందుకు నీకు ఇప్పుడు?
అబ్బో ఈ నా మొగన్నన్నా మర్చిపోతా కానీ సెల్లుని మర్చిపోను.
అంతే,
నా మొగడు లేదని ఉంటా కానీ సెల్లు లేదని.
ప్రతిదానికి మొగ ఇడ్స్ పెడతా ఇడ్స్ పెడతా, పాటనే ముఖ్యం అంటాను, సెల్ ఇప్పుడు ముఖ్యం అంటాను.
ఇక ఆయన పాటలు పాడినా అట్లట్లా కొంచెం సంచారం తిరిగి వస్తాడు. అబ్బో మళ్ళీ గుర్తుకొచ్చి నా పెళ్ళం ఎక్కడ పోయినా మళ్ళీ వస్తాడు.
అయ్యో అంతేనా?
అవును,
ఈ అమ్మ ఆ పాట రికార్డింగ్ అయిపోయిందా?
రికార్డింగ్ అయింది, షూటింగ్ అయింది.
షూటింగ్ కూడా అయిందా?
అందులో నేను తల్లి క్యారెక్టర్ ఉన్నా.
ఆహా, షూటింగ్ కూడా.
బిడ్డ నువ్వు మంచిగా బుద్ధిగా ఉండి అత్తగారింటికాడ అత్త మాట మామ మాట విని కొన్ని నేర్చుకో బిడ్డ, మీ అత్తమ్మ చెప్పిన మాటలు విను బిడ్డ, ఆమెను చూసి నేర్చుకో బిడ్డ అని ఓదార్చి మళ్ళా భర్త దగ్గరకు అత్త దగ్గర తోలినా.
ఆహా, మంచిగా చేసినావు మరి యాక్టింగ్.
ఇక మా మనవడు నాకు చెప్పాడా వెనకడు మూడు శాతంగా బిడ్డో అంటిని.
ఎట్లా బిడ్డో అని ఏడ్చినావా?
బిడ్డ అని ఇట్లా అన్నా. నా బిడ్డ నా దగ్గరకు వచ్చి ఇట్లా అన్నది. అంటే అట్లా కాదమ్మా, ఇక గిట్లా గిట్లా అంటే ఇప్పటి స్టైల్ నాకు రాదా. మళ్ళీ తర్వాత గిట్లా గిట్లా అన్నా.
అయ్యో, తర్వాత గిట్లా గిట్లా కళ్ళల్లో ఏమన్నా వేసిర్రా?
ఇంత జాండబాంబు పెట్టిండ్రు.
జాను జాను పెట్టుర్రా నీకు మరి
ఏ నాకేం పెట్టకున్నా దుఃఖం వస్తుంది.
వచ్చిందా? పాట వినుడితోటి దుఃఖం వచ్చింది కావచ్చు.
ఏ మస్తు బాధ అయింది, నేను కష్టపడ్డా కదా అట్లా.
అవునా? చూసిర్రా, మస్తు చేసినావు షూటింగ్ అయితే.
ఏ బాగా చేసిన.
చూసిర్రా అమ్మ ఇప్పుడు ఎట్లా చెప్తాను చూసిర్రు కదా. ఖచ్చితంగా ఆ వీడియో బిఎంసి ఛానల్ మీ అందరికి తెలిసి ఉంటుంది, నేను చెప్పుడెందుకు, అందరు తెలుసు, అది తోపు ఛానల్ కదా. కానీ ఇగో ఈ వీడియో కింద లింక్ పెడతాం, ఖచ్చితంగా చూడుర్రి, అమ్మ యాక్టింగ్ చేసిందట. ఇప్పుడు మొత్తం తాత షాక్ కావాలి ఈ పాటని.
ఇది బావది మరదలు అయితేంది, లవర్ది అయితేంది, రెండు ఒకటే కదా.
అంతేనా? రెండు ఒకటే పాడు.
బాదాట్లో కృష్ణయ్య, బాదాట్లో కృష్ణయ్య, బంతులు బంతులాడంగో, బాదాట్లో కృష్ణయ్య, బంతిపోయి చిన్నదాని, బంతిపోయి చిన్నదాని, బొటి మల్ల బొటి మల్ల జరే, బంతిపోయి చిన్నదాని.
సూపర్ వాడినావు పాట.
బాగుందా మనవరాల?
ఏ సూపర్ అంటే సూపర్. మంచి రాగం మంచిగా తిప్పుతున్నావు ఇట్లా.
ఇక పాటకు అంతే, ఇక పాట పాడినప్పుడు ఎగురాలనిపిస్తుంది నాకు.
అంతే.
అవును,
ఇప్పుడు శృతి ఇంత అంత అని ఉంటాయి కదా, అవన్నీ తెలుసా మరి నీకు?
శృతి గానం అంటే ఇక పాడిందే లెక్క అందులోనే ఉంటుంది అన్నీ.
గంతే, పాడిందే లెక్క.
గట్ల. అవును,
నువ్వు సూపర్ అమ్మ, నువ్వు తోపిగా, నువ్వు తోపమ్మ అంటే తోపుగా,
నా పేరు బుచ్చమ్మ. తోపమ్మ అంటే ఎవరికి తెలుస్తుందమ్మా?
తోపమ్మ అంటే నువ్వు ఇక వేరే నెక్స్ట్ లెవెల్ ఇక.
లేవలప్పుడు తోపమ్మని, ఇప్పుడైతే బుచ్చమ్మనే.
అబ్బో, ఎవరితోటైనా పెట్టుకోవచ్చు కానీ అమ్మతోటి పెట్టుకోవద్దు ఇక. చూస్తురు కదా ఇక,
ఏమున్నది రా జోకు నా మనవరాలు అని చెప్తాను అట్లా.
అంతే జోకులు వేయాలి, మా వాళ్ళని ఫుల్ నవ్వుపియాలి నువ్వు.
ఓ బాగా నవ్వితే కానీ వాళ్ళకి నవ్వత్తలేదు, నవ్వుతలేరు వాళ్ళు నాకు.
మా విలేజ్ వాళ్ళు నవ్వుతలేరా?
ఆహా,
నీకు తెలియదు, సాటు సాటుకు మస్తు నవ్వుతారు వాళ్ళు.
అవునా
అట్లా మీదికి కూడా నవ్వరు, సాటుకు అందరు నవ్వుతారు.
అవునా, మరి ఎట్లా చెప్పవు నువ్వు మనవన్ని నవ్విస్తావా?
ఎట్లా? నేనా నవ్వుపిచ్చుడే, నేను చెయ్య, నిన్ను తీసుకుపోతా మనవాడి దగ్గరికి.
అవునా అవునా.
నువ్వు నా పెళ్ళికి రావాలి ఖచ్చితంగా మరి.
ఓ మంగళారతి పాట పాడతా కాదు, ఓ మస్తుగా.
అవునా? పాడు ఒక పాట, మంచి మంగళారతి పాట పాడు మరి.
మరి మంగళారతి పాట పాడితే నువ్వు మంచి అమ్మని తెచ్చినావు కదా, ఈ పాట ముఖ్యం. మరి నన్ను లవ్ చేస్తే ఎట్లా నీవు అయినే? కొమ్మలు నిమ్మలు గంగరేగుల కింద బొంగురాలాడేటి బోయిడు కృష్ణయ్య, బోయిడు కృష్ణయ్య, గోలుకొండ పట్న మేలునట, జయమంగళం నిత్యేషు మంగళం, ఆరతి జయ జయమంగళం నిత్యేషు మంగళం. ఆరాతులు చిరి అధికారమీ చిరి అర్జున కధికారం ఎవరి చిరి రేపెల్లవాడలో గోపాల కృష్ణయ్య సెల్లె సుభద్రకు సెలవు పెట్టు. జయమంగళం నిత్యేషు మంగళం ఆరతి జయ జయమంగళం నిత్యేషు మంగళం. చిన్న సెంబుల నీళ్ళు శ్రీకంటి ఊతుకాలు హల్లాలు బెల్లాలు అరటి పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు తెద్దురు మా ఇంటి గౌరమ్మకు. ఉయ్యాల పాట పాడతా, వెనుకకు పాడరాదు మనవరాల.
అంతేనా? ఏ పాడే పాడు.
కిన్న పూసిన ఉయ్యాలో అరుగుల్ల మీద ఉయ్యాలో,
అలికిన్న పూసిన ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలా,
అలిగి పన్నాడమ్మ ఉయ్యాలో జడల శంకరుడు ఉయ్యాలో,
అలిగి పన్నాడమ్మ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలా,
లో జడల శంకర లేవు ఉయ్యాలో జగమూర్తి లేవు ఉయ్యాలో
జగమూర్తి లేరు ఉయ్యాలో ఉయ్యాలో రమ ఉయ్యాలో.
లో.
కాదు నన్ను కూడా పాడియాలని డిసైడ్ అయినా అయింది.
ఇప్పుడు నన్ను చూసి నువ్వు నేర్చుకోవాలి, ఏమున్నదమ్మా అందులో?
ఏ నిన్ను న్యూస్ మస్తు నేర్చుకుంటా. నీ రాగం మొత్తం వేరే లెవెల్ ఉన్నది. నాకు అత్తది నీ అంత రాగం, నీ అంత ఎనర్జీ లేదు ఇప్పుడు నాకు నిద్ర వల్ల.
అంతేనా? హో ఆయమ్మ ఇక నాలుగు వేదముల గొలుసుల మరించి హో ఆయమ్మ ఇక చిన్ని మా సోనమ్మను తొట్టెల్ల వేషో హో ఆయమ్మ ఇక కూర వెండలు కాసు కోగిలలు కూసు.
సుశీరా టాటా అని చెప్పాం కూడా ఒక పాట పాడతా అన్నది, సరే అని చెప్పి ఓకే అని చెప్పి పాడిపించినాం. ఇక ఇప్పుడు కూడా ఇంకో పాట పాడతా అంటుంది. ఇక నేను ఒప్పుకోనుల్లా, ఇక నేను పోవాలి, టైం అవుతుంది.
కాదు మనవరాల, గంటే అవుతుంది అంటే కదా, గంట కాదు ఎక్కువ అవుతుంది మనవరాల అన్న.
గంటలు ఒడగట్టచ్చు అని చెప్పినా కానీ నువ్వు గంటలు ఒడగట్టేటట్టు లేవు తల్లి. బాంచ నువ్వు ఇడిచి పెడితే రోజు కాదు 10 కాదు ఇక సంవత్సరాలు సంవత్సరాలు వాడేటట్టు. అవకాశం ఉంటే ఇంకొక ఎపిసోడ్ కూడా వేస్తాం ఖచ్చితంగా. తెలంగాణ బుచ్చ ముచ్చట్లు ముందు ముందు ఇంకా వస్తాయి, ఇంకా ఫుల్ ఎపిసోడ్లు వస్తాయి. పోండి విలేజ్ టీవీలో మొత్తం BUCHHAVVA ఎపిసోడ్సే. TelanganaBhuchhavva ఖచ్చితంగా విలేజ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, గంట కొట్టుడు మాత్రం మరవకుర్రి. బాయ్ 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 చెప్పు.
బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోర్రి, గంట కొట్టుని లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, లైక్ చేయండి.
Bye bye.
Bye bye.